Hello auto lovers, welcome back my channel Me auto abbayi kyasi.
Me auto abbayi kyasi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి పోర్టల్లో ఎలా జాయిన్ అవ్వాలి ఒకటి, దానికి ఫీజు ఎంత, తినే కమిషన్ ఎంత, ఒక రోజుకి ఒక డేకి మనం ఎంత ఎర్నింగ్ చేస్తాం, ఆటో ఎంతలో ఉన్నది, ఎంత ప్రైస్, ట్రాలీ ఆటో తీసుకున్నా లేకుంటే ప్యాసింజర్ ఆటో తీసుకున్నా ఏది బెటర్ ఈ టైంలో, ఈ వీడియోలో అయితే మనము డిస్కస్ చేద్దాం అనమాట. సో పూర్తి వీడియో అయితే నేను మొత్తం క్లా క్లారిటీగా డీటెయిల్గా నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మనకు ట్రాలీ ఆటో మనకు ఉండాలి. అంటే ట్రాలీ ఆటో మనకి ఏదో ఒకటి ఉంటేనే కదా మనం జాయిన్ అవుతాం పోర్టల్లో పెడతాం. ఆ ఆటోకి బజాజ్, మన ఇప్పుడు నేను తీసుకున్న బండి వచ్చేసరికి బజాజ్ మ్యాక్సిమా, ఓకేనా. దీనిలో వేరియేషన్ కూడా అంటే కొన్ని కొన్ని ఈ ఆటోలోనే ఏమేమి ఉంటాయంటే ప్యాగోలు ఉంటాయి, బజాజ్ మ్యాక్సిమాలు ఉంటాయి, ఆదర్స్ ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి. దీంట్లో తీసుకున్న బండి నేను బిఎస్ సిక్స్ మోడల్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఫైనల్ గా మీరు కొనాలని అనుకుంటే, అంటే పోర్టర్ కోసం నేను ఆటో తీసుకొని పోర్టర్లో పెట్టాలని మీరు అనుకుంటే ఒక బజాజ్ మ్యాక్సిమా, లేకుంటే లేకుంటే మీకు బజాజ్ ఆటోలో ప్యాగోలు కూడా చాలా బాగానే ఉంటాయి. ఇది ఒక డౌన్ పేమెంట్ అయితే ఫిఫ్టీ థౌసండ్ అన్న అడుగుతారు అన్నమాట. డౌన్ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ కట్టాలి. సెకండ్ వచ్చేసరికి బండికి రిజిస్ట్రేషన్స్ అన్ని ఒక వన్ మంత్ టైంలో, వన్ మంత్ కూడా కాదు, ఒక టెన్ డేస్ లోనే అయిపోతాయి. తర్వాత అది అయిపోయిన తర్వాత మీకు ఆర్సీ వచ్చి మీరైతే ఉండాలి కన్ఫర్మ్ గా. మీరు లేకున్నా బాగానే మీ బ్రదర్స్ ఎవరి దగ్గర ఉన్నా కానీ పర్లేదు, వాళ్ళ మీద మీరు క్రియేట్ చేసుకోవాలి, సరేనా. వాళ్ళది అన్ని ప్రూఫ్స్ పెట్టాలి. సెకండ్ వచ్చేసరికి ఇది అయిపోయిన తర్వాత బండి బ్రాండింగ్ చేపించాలన్నమాట. సో బండికి బ్రాండింగ్ చేపిస్తే దీనివల్ల మనకు అంటే పోర్ట్ మనమే చేసి పోవాల్సిన అవసరం ఏం లేదు. మన మనమే ఇక్కడ యాప్ డౌన్లోడ్ చేసుకుని మన ఏమేమి ఆడుతూ R C, driving licence, PAN card, bank account అన్ని అప్లోడ్ చేసి అయిపోతాం అన్నమాట. బట్ మనం బ్రాండింగ్ దేనికంటే టెన్ సెకండ్ మనకి ఎక్కువ బిఫోర్ రావాలని, ఆర్డర్స్ బిఫోర్ రావాలని మనం చేస్తాం. దానికి ఎంత ఖర్చు అవుతుంది? So three thousand six hundred అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తారు అన్నమాట పోర్టర్ వాళ్ళు, ఓకేనా. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఇంతకుముందు చెప్పినా కదా వాళ్ళు ఎంత తీసుకుంటారు అనేది. పోర్టర్ వాళ్ళు ఒక బండికి బ్రాండింగ్ చేస్తే three thousand six hundred rupees అయితే చేస్తారు. దానివల్ల మనకి ఏం చేస్తారంటే మన డోర్ టూ సైడ్ డోర్స్ ఉంటాయి కదా, దానికి పోర్టర్ అనేది స్టిక్కర్ అంటిస్తారు. మన జాలి ఆటోలకి టూ సైడ్ ఏమో పోర్టర్ అనేది ఒక పోస్టర్ అనేది అంటిస్తారు అనమాట, ఓకేనా. అదైతే మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఫ్యూచర్లో అది ఏదైనా అంటే చినిగిపోయినా కానీ చేసినా కానీ మళ్ళీ ఫొటోస్ మంత్లీ మంత్లీ అయితే మనం ఫొటోస్ పెట్టాలి. ఇదైతే మీరు దృష్టిలో పెట్టుకోండి, ఓకేనా. మీరు దృష్టిలో ఉంచుకొని పోస్టర్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. అయితే నా పోస్టర్ కూడా కొంచెం చినిగింది. సో నాకు అంతకుముందు ఎవరు చెప్పలేం, బట్ ఇప్పుడు దానికి మళ్ళీ రీబ్రాండింగ్ చేయాలంటున్నారు. సరే చూద్దాం. సెకండ్ ఇయర్ వచ్చేసరికి దీనిలో కమిషన్ అని చెప్పినా కదా, పోర్టర్లో ఎంత కమిషన్ అనేది. దీనిలో పోర్టర్లో ఒక డ్రాప్ మీద మనకి ఎంత వస్తుందో తెలియదు కానీ, అంటే ఫైవ్ హండ్రెడ్ అంటే దాని మీద సెవెంటీన్ పర్సెంట్ పదిహేడు శాతం పోర్టర్ వాళ్ళు కమిషన్ అయితే తీసుకుంటారు అన్నమాట, ఓకేనా. నువ్వు ఎంత అయితే ఐదు వందలు ఐదు వందల మీద కమిషన్ పదిహేడు రూపాయలు, నువ్వు ఎంత అనగానే పదిహేడు పర్సెంట్ శాతం పదిహేడు శాతం కమిషన్ అయితే తింటారు. ఈ వీడియో మీకు కనుక నచ్చినదైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్, వీడియోల కోసం ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.